హలో అండి, మీరు చూస్తున్న డిజైన్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అది కూడా పర్ఫెక్ట్గానే మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనకి నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 10 ఇంచుల నెక్ యొక్క పొడుగు, వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకున్నా. ఇక్కడ 10 ఇంచులని 2.5, 5, 7.5, 10 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత 2.5 5 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్క్ తీసేసుకొని నెక్స్ట్ కిందికి 7.5కి వచ్చేసరికి కొంచెం లోపలికి అయితే జరిపేసేసుకున్నాం. ఎందుకంటే కింద విడత అనేది తగ్గిపోతుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసేసుకొని నార్మల్గా ఒక షేప్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా షేప్ అనేది మార్క్ చేసేసుకున్న తర్వాత బక్రం పేపర్ పైన స్టిచ్ చేసి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని ఇక్కడ షేప్ మనకి ఏదైతే షేప్ కావాలో ఆ షేప్ ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీనికోసం ఒకటి ఎక్స్ట్రా లైనింగ్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుంటే సేమ్ యాజ్ it is సరిపోతుంది. నెక్స్ట్ మనం దేనికైతే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నామో అది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ మనం ఈ విధంగా రెడీ చేసుకున్నది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి ఉన్నది కదా, దానికి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఆల్రెడీ ఒకసారి ఐరన్ చేసేసుకున్నాం, దానికి స్టిచ్ అయిపోయింది లైనింగ్కి. ఇప్పుడు దీనికి మాత్రం మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సారీ, ఇప్పుడు మనం ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నామో ఆ కటింగ్ ఎడ్జెస్కి మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కొంచెం పైకి అటు ఇటు జరిగింది అనుకోండి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమే ఎగ్జాక్ట్గా కార్నర్ ప్లేస్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకునేటప్పుడు మీరు మిషన్తో చేయాల్సిన పని ఏంటి అంటే సూది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుకుంటూ మూలలు అనేది తిప్పుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది అస్సలు చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా మనం పెన్నుతో ఏ విధంగా అయితే లైన్ మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఉన్న క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడా ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. సారీ, ఇలా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి, మొత్తం కంప్లీట్గా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ షేప్ రౌండ్ అట్లుంది కదా, అందుకోసం ఫుల్గా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఈ విధంగా ఫింగర్తోని ప్రెస్ చేసేసుకుంటే లోపల ఉన్న క్లాత్ అనేది మూలలు అనేవి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేసుకోండి. ఒక్కసారి ఐరన్ కూడా చేసేసుకుంటే మీకు ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది క్రాస్లా కట్ చేసేసుకున్నాను. క్రాస్లా కట్ చేసేసుకొని జాయిన్ చేసేటప్పుడు కూడా క్రాస్లా జాయిన్ చేసేసుకోండి, ఇవి డోరీ లాగా, ఓకేనా. ఇప్పుడు క్రాస్లా కట్ చేసుకొని జాయిన్ చేసేసుకున్నాం చూడండి. ఇది ఒక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. స్టిచ్ వేసేసుకొని రివర్స్ తిప్పేసుకుంటే మనకి ఈ విధంగా వచ్చేస్తాయి. డోరీ రెడీ చేసుకోవడం మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. పైన స్టిచ్ నుండి కిందికి క్రాస్లో తీసేసుకుంటాం. స్టిచ్ చేసుకోవడం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ ఎక్కడి వరకు వస్తుందో మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఆ మార్కింగ్ దగ్గర మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఎందుకంటే మనం డైరెక్ట్ స్టిచ్ వేస్తే కొంచెం లూజ్ టైట్ అట్లా అవుతుంది కదా, అందుకోసం మార్కింగ్ వేసి స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా అనేది కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఒకవేళ మనం బ్లౌజ్ వేసేసుకున్న లూజ్ టైట్ అయినా కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం చేంజ్ చేసేసుకోవచ్చు కదా, అందుకోసం అనేసి నేను స్టిచ్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ పెట్టేసినాను. నెక్స్ట్ ఇప్పుడు కింది నుండి ఇటు సైడ్ నుండి మళ్ళీ పైకి స్టిచ్ వేసేస్తున్నాను. మళ్ళీ పైకి స్టిచ్ వేసేటప్పుడు కూడా మార్కింగ్ పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కావాల్సిన పని అయితే ఏం లేదు, జస్ట్ చిన్నగానే సింపుల్గా స్టిచ్ వేసేసుకోండి. మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. మీ నెక్స్ట్ మధ్యలో స్ట్రైట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మీకేమైనా డిజైనర్ మోడల్ బ్లౌజెస్ కావాలి అని అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో షేర్ చేస్తే ఆ model blouse cutting and stitching నేను చేసి చూపిస్తాను. ఇది కూడా ఒక కస్టమర్ అడిగినరు, సారీ ఒక సబ్స్క్రైబర్ అడిగినరు, అందుకోసమే నేను ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే తనకు కావాలి స్టిచ్ చేసుకుంటాం అక్కయ్య అని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి వచ్చేసి క్రాస్లో స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో వచ్చేసి మనం ఏదైనా మంచి డిజైనర్ పీస్ పెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని మిడిల్లో అయితే అన్నీ కలిపి హ్యాండ్తో ఒక స్టిచ్ అయితే